బీఆర్ఎస్ దెబ్బకు భయంతో జూబ్లీహిల్స్ నుంచే సైడ్ అయిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను రాను మీరు వెళ్ళండి, ప్రజలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, నిజంగానే గల్లబట్టి అడిగేటట్టే ఉన్నారు, అవసరమైతే కొట్టేటట్టే ఉన్నారు, నేను జూబ్లీ హిల్స్కు రాను, మంత్రులను మీరేం చేస్తూ ఉన్నారు, మనం గెలిచేటట్టే ఉన్నాం, కానీ మంత్రులు మీరు లైట్ తీసుకోవద్దు, మీరు వెళ్ళి కూడా ఆ జూబ్లీ హిల్స్ ప్రతి ఒక్క వాడవాడకెళ్ళి గల్లీ గల్లీకి వెళ్ళి డోర్ డోర్ కొట్టి మరి కాంగ్రెస్ గురించి ప్రచారం మీరు చేయాలా అనుకుంటూ సందేశాలు ఆదేశాలు జారీ చేసిండు మన తెలంగాణ రాష్ట్ర గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఏమంటాడంటే, పగటి కళలంటే మీరు విన్నర్ విన్నర్ కావచ్చు, పగటి కళ కన్నాడురా ఏం నెరవేరుతుంది అనుకుంటున్నారా అని మీరు ఎన్నో ఊర్లలో కూడా మీరు అది వినుంటారు. అయితే యాజ్ టీజ్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పగటి కలగంటా ఉన్నాడు. సర్వేలు కొట్టిన దెబ్బలు, ktr షోలు, B R S party door to door క్యాంపెయినింగ్లు ఇవన్నీ చూసిన తర్వాత గుండెల్లో వణుకు పుట్టిందో లేకుంటే ఏడైనా వణుకు పుట్టిందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, నేను రాను మీరు వండి అంటాడు, నేను రాను మీరు వండి అంటుండు. ఆ ముచ్చట్ని ఒక్కసారి ఏక్ బార్ దేకో, ఇక చూడండి మీరు. గెలుపు మనదే అయినా లైట్ తీసుకోవద్దు. ఇది నిజంగానే ఎట్లా ఉందంటే మన వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు అంటారు కదా, నవీన్ యాదవ్ గెలిచేసిండు, నేను చెప్పిందే చేస్తా చేసిందే చెప్తా అనుకుంటూ మాట్లాడిండు. ఈ వారమే కీలకం, జూబ్లీ హిల్స్లో ప్రచారానికి మరింత స్పీడప్ చేయండి, మంత్రులకు సీఎం రేవంత్ దిశానిర్దేశం, పోల్ మేనేజ్మెంట్లోనూ జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వ ఏమంటుండు పోల్ మేనేజ్మెంట్లోనూ జాగ్రత్తగా ఉండాలి అంట. అంటే మళ్ళీ మీకు ఫామ్ హౌస్ పాలన కావాలా లేకుంటే ప్రజాపాలన కావాలంటే మాకు ఫామ్ హౌస్ పాలనే కావాలంటే కాంగ్రెస్ అఫీషియల్ ప్లేస్లో ఏదైతే మెజారిటీ వచ్చిందా అక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలంటున్నాడు. ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి వివరించాలి. ఎందుకు? ఆరు గ్యారంటీల బొందులు కలిపినందుక, నాలుగు వందల ఇరవై హామీలు అది కూడా బొందులో నూకినందుక, లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో గాడి తప్పిన ప్రభుత్వం గురించి గొప్పలు చెప్పుకోవాలి. ఏం చెప్పుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఏమైనా ఉందా చెప్పడానికి? ఏం గ్యారెంటీలు ఉన్నాయి? నా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు నోటికొచ్చిందలా తిడతా ఉన్నారు. నా జిందగీలో నేను పుట్టినప్పటి నుంచి కూడా ఇన్ని తిట్లు ఒక ముఖ్యమంత్రి గారిని తిట్టడం నేను ఎప్పుడు కూడా వినలేదు, వినబోను కూడా. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు అగ్వగా దొరికిల్లు తిట్టడానికి, తిట్టుకోవడానికి. చూడాలా, బీఆర్ఎస్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి. ఇక నీకు బీఆర్ఎస్ పార్టీ ఆ పేరు చెప్పుకొని బతుకుడు తప్ప నీ వల్ల ఏది కాదని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకైతే అర్థమైపోయింది. ఇక నువ్వు చేతులు ఎత్తేసిన మాకు కూడా అర్థమైంది. బీఆర్ఎస్ పార్టీ మీద పడి బతుకుడు తప్ప నీకు వేరే పని పాడలేదనేది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండంగా చైతన్యవంతమయ్యర్రు. బీఆర్ఎస్ పార్టీ పేరు ఎత్తుతున్నావు కాబట్టి అంతో కొంత ఉన్నావు, లేకుంటే నేపాల్లో ఏ విధంగా దాడి జరిగిందో ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కర్ణాటక బార్డర్ దాకా తరుముకుంటే వెళ్ళేవారు. చూడండి, బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారీ ఒప్పందాన్ని ఎండగట్టాలి. ఈ నెల నాలుగు నుంచి మళ్ళీ నేను ప్రచారంలో పాల్గొంటా.
మైనారిటీలు మహిళల ఓట్లపై ఫోకస్ పెట్టాలని సూచన. మహిళల గురించి మాట్లాడుతున్నాం మేము, మహిళల గురించి. ఒక్క మహిళను ఎదుర్కొనే దమ్ము లేక, ఒక్క మహిళ కుటుంబంలో ఒక భర్తను కోల్పోతే ఆ మహిళలపైన ఏ విధంగా అసభ్యకరమైన మాటలు మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ. మహిళలకు గౌరవం ఇయ్యాలని కాంగ్రెస్ పార్టీ, మహిళలకు మీ అసలు ఈ తెలంగాణ అంటే మహిళలకు గౌరవాలు ఇచ్చే గడ్డ అని పేరు పెట్టుకున్నాం. కానీ మహిళలను గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా నోటికొచ్చిందల్లా మాట్లాడుకునే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది. మళ్ళీ మహిళల ఓట్లు మాకు కావాలంటున్నాడు. దయచేసి జూబ్లీ హిల్స్ ప్రజలారా, జూబ్లీ హిల్స్ మహిళలారా, మైనారిటీ ప్రజలారా, ఎట్టి పరిస్థితుల్లో ఈ రేవంత్ రెడ్డిని నమ్మే ప్రసక్తే ఉండొద్దు. ఎట్టి పరిస్థితుల్లో మీరు నమ్మొద్దు కూడా. ఈ నెల నాలుగు నుంచి మళ్ళీ నేను ప్రచారంలో పాల్గొంటా. మైనారిటీ మహిళల ఓట్లపై ఫోకస్ పెట్టాలని సూచన. డివిజన్లకు ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రుల నుంచి రిపోర్టులు తీసుకున్న ముఖ్యమంత్రి. ఏం రిపోర్టు తీసుకున్నారు? గల్లా బట్టి అడుగుడు ఒకటే తక్కువ, మంత్రులని గల్లా బట్టి అడుగుడు ఒకటే తక్కువ. ఏకి పారేసిర్రు ఒక్కొక్క మహిళలు, ఏకి పారేసిర్రు. ఏం ప్రభుత్వం అయ్యా మీది? మీదో ప్రభుత్వమా? పింఛనిస్తాను, పింఛన్ లేదు. తులం బంగారం అన్నారు, తులం లేదు. తులం ఇనుప ముక్క కూడా లేదు. మీరు ఏం చేశారు మాకంటూ ఈరోజు మహిళలు నిలదీస్తూ ఉన్నారు, మహిళలు నిలదీస్తూ ఉన్నారు. మళ్ళీ సిగ్గు శరాలు లేకుండా మేము నాలుగో తారీఖు వస్తాము, మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రచారాలు చేయండి అనుకుంటూ రిపోర్ట్ తీసుకున్నట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చూద్దాం, ఇక పగటికల కదా, కననీయండి. మళ్ళీ ప్రచారంలో పాల్గొంటా. రాబోయే వారం రోజులు ప్రతి ఒక్కరూ సమన్యాయంతో పనిచేస్తే అనుకున్న ఫలితం సాధిస్తామని, ఎలాగో గెలుస్తామనే భావన ఎవరిలోనూ రావద్దని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. పోల్ మేనేజ్మెంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, దానిపై కూడా ఇప్పటి నుంచే దృష్టి పెట్ట పెట్టి పార్టీ నేతలను అప్రమత్తం చేయాలని మంత్రులకు తెలిపారు. ఈ నెల నాలుగు నుంచి మళ్ళీ నేను తిరిగి వస్తానుకుంటూ మాట్లాడడం జరిగింది. సో రేవంత్ రెడ్డి భయపడతా ఉన్నాడు, రేవంత్ రెడ్డి భయపడతా ఉన్నాడు. ఇప్పుడు రెండు సంవత్సరాలుగా పట్టించుకొని జూబ్లీ హిల్స్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో ఒక నెల రోజుల నుంచి మొదలుపెట్టారు. వీళ్ళేమో జూబ్లీ హిల్స్ సమస్యలు తెలుసుకుంటున్నారు, మేము ఆ సమస్యని పరిష్కరిస్తామని కూడా చెప్తా ఉన్నారు. అన్నీ చేసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇంకో వారం రోజుల ఉందగా వస్తుందట. భయపెడతా ఉంది. మీరు మైనార్టీ ప్రజలు, జూబ్లీ హిల్స్ ప్రజలు ఒకటి మీరు అర్థం చేసుకోవాలి, మాకు ఓటేయకుండే మీకు అన్ని కట్ చేస్తా అని చెప్తా ఉన్నాడు. ఏనాడైనా kcr అట్లా చెప్పాడా? ఏనాడైనా తన రాజకీయ అనుభవంలో ఏనాడైనా మా పార్టీ గెలవకుంటే మీకు అన్ని బంద్ చేస్తాను ఏ రోజైనా బ్లాక్మెయిలింగ్ చేసిండా, రౌడీజం చేసిండా, గూండాయిజం చేసిండా, బెదిరింపు కార్యక్రమాలు చేసిండా అంటే ఎక్కడ కూడా ఆ పార్టీ అగ్రనేత kcr గారు ఏనాడు కూడా మాట్లాడలేదు అట్లాంటి మాటలు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ బెదిరిస్తూ ఉంది, భయాందోళనకు గురి చేస్తూ ఉంటే తెలంగాణ ప్రజలంటే చులకన చేస్తూ ఉంది. ఇది ఎడ్డి తెలంగాణ, పిచ్చి తెలంగాణ కాదు, ఉరికిచ్చి కొట్టే తెలంగాణ. అది రేవంత్ రెడ్డికి అర్థం కావట్లేదు. కానీ అది ఒక చిన్న వ్యవహారం ఆయనకు లేకుంటే ఆయన ఒక చిన్న అనుభవం ఎదురైతే తప్ప ఆగేటట్లేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.